Komaram Bheem Asifabad జిల్లా జైనూరు మండల కేంద్రంలో ఎస్పీ సురేష్ కుమార్ ఐపీఎస్ ఆదేశాల మేరకు కొమరంభీం చౌరస్తా వద్ద మహిళలకు ఆసిఫాబాద్ డివిజన్ she team ఆధ్వర్యంలో మహిళలకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సునీత మాట్లాడుతూ విద్యార్థినులు మహిళలపై హింస, ఈవ్ టీజింగ్, సైబర్ క్రైమ్లను ఎవరైనా గురి అయినట్లయితే వెంటనే షీ టీంని సంప్రదించాలని సూచించారు. ముఖ్యంగా సామాజిక మాధ్యమాలైన ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ వంటి వాటిని వినియోగంలో చాలా జాగ్రత్తగా ఉండాలని, ఫోటోలు, వీడియోలు పోస్ట్ చేసే సమయంలో వ్యక్తిగత భద్రతకు సంబంధించిన అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేశారు. అదేవిధంగా జిల్లాలోని మహిళలకు రక్షణ కల్పించడం కోసమే షీ టీంలు పనిచేస్తున్నాయని, అలాగే ఏదైనా అత్యవసర సమయంలో డయల్ 100కి కాల్ చేయాలని పేర్కొన్నారు. She team Asifabad 8712670564కి సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో she team incharge Sunitha, సభ్యులు శ్రీలత, స్వప్న పాల్గొన్నారు.